Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న అభివృద్ధి ప్రదాత, విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడుకు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నేత టోనీ బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన 37 News ఛానల్తో ప్రత్యేకంగా సంభాషించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అభివృద్ధి అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గుర్తొస్తారని, అలాంటి మహానేత మన తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఉండడం గౌరవంగా ఉందన్నారు. రాష్ట్ర, దేశ రాజకీయాల్లో ఉన్నతమైన విలువలతో తనకంటూ ప్రత్యేకతను సాధించారని, విడిపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి సాధించేందుకు ఆయన సాయశక్తులు ఉపయోగించి శ్రమిస్తున్నారని, రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని విధ్వంసం చేశారని గమనించిన ప్రజలు తెలుగుదేశం పార్టీతో కూడిన పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం సంతోషకర విషయం అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు నాయుడుని ఆదర్శంగా తీసుకుంటున్నారని, ఆయనకు శిష్యుడిగా పనిచేయడం సంతోషంగా ఉందని పవన్ కళ్యాణ్ చెప్పడం చంద్రబాబు విజనరీకి నిదర్శనం అన్నారు.
అన్న నమస్కారం. నా పేరు టోనీ బాబు. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, ఆంధ్ర రాష్ట్ర పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ అధ్యక్షుడిని. ముందుగా రేపు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ద్వారా మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యాలతో ఉండాలని, మా రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా మీరు పరిపాలించాలని, పేదవాడికి అండగా ఉంటూ ఇది మంచి ప్రభుత్వం అనే టైటిల్తో ముందుకు పోతున్నారు. సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా, బడుగు బలహీన వర్గాలకు ఇబ్బంది లేకుండా మీరు చేస్తున్న పరిపాలన ప్రజలకి ఆనందకరంగా ఉందని ఈ సందర్భం తెలియజేస్తున్నాను. కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులు ఉన్న వారిని గుర్తించే ప్రభుత్వంగా మీరు చేస్తున్న సేవలు ఇంకా మరెన్నో సేవలు ప్రజలకు చేయాలని మనసారా మనస్ఫూర్తి కోరుకుంటూ, ఆ దేవుడు దీవెనలు మెండుగా ఉండాలని జన్మదిన శుభాకాంక్షలు నారా చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి వర్యులకి మేము కృతజ్ఞత తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఇతను వచ్చి ఇప్పటికి ఇన్నేళ్ళు కావాల్సిన రాజకీయ జీవితం గురించి మీరు రెండు ఉభయ రాష్ట్రాల్లో అతను చేసిన డెవలప్మెంట్ ఏంటి, మంచి చెడు ఏంటి కొంచెం వివరం చెప్తారా సార్?
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న మంత్రి. ఎందుకంటే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ ప్రాంతాన్ని డెవలప్ చేసిన వ్యక్తి, ఈరోజు హైటెక్ సిటీ అనే మూలాలు తీసుకొచ్చిన వ్యక్తి, సాఫ్ట్వేర్ కంపెనీల్ని హైదరాబాద్కి అమెరికా అనేక ప్రాంతాలు దేశాల నుంచి తీసుకొచ్చిన వ్యక్తి.
ముఖ్యమంత్రి.
అటువంటి వ్యక్తిని గుర్తించి కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ ఓటు వేశారు. ఈరోజు మీరు ఒకటి ఆలోచించండి, గత ప్రభుత్వంలో ఏం అభివృద్ధి జరిగిందని చెప్పి ప్రజలు ఈరోజు నోరు తెరిచి సామాన్యులు మాట్లాడుతున్నారు. రోడ్డులు లేవు, లైటులు లేవు, పంచాయతీల్లో డబ్బులు లేవు, వీధి దీపాలు లేకుండా ఈరోజు 5 సంవత్సరాలు కఠిన కఠిన చీకట్లో బ్రతికిన రోజులు. ఆ రోజుల నుంచి విముక్తి వచ్చి 24లో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన ప్రజలకి ఈరోజు మేము శిరసు వంచి నమస్కరిస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఓనమాలు నేర్చుకుంటున్నారు. మీరు చూస్తున్నారు, గత 8 నుంచి పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్తున్నారు, ఆయన పరిపాలనలో ఓనమాలు నేర్చుకుంటున్నాను నేను. ఆయన ఒక సీనియర్ మంత్రివర్యులు, ఒక చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధికి ప్రదాత అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి నాంది. ఈరోజు అమరావతికి ఈరోజు పునాదులు వేస్తున్నారు. అనేక సెక్టార్లు బయట నుంచి కంపెనీలు వస్తూ ఉన్నాయి. భూములు ఉచితంగా ఇస్తాం, మీరు సెక్టార్లో కంపెనీ సాఫ్ట్వేర్లు కావచ్చు, కియా కావచ్చు, అనేక కంపెనీలు పెట్టని చెప్పి మన సీఎం గారు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ 4 ఏళ్లలో మా రాష్ట్రానికి ఒక క్యాపిటల్ వస్తుంది ఖచ్చితంగా. ఈరోజు మీరు ఒకటి ఆలోచించండి, 29 రాష్ట్రాల్లో మన ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ ఏదని పోయిన సంవత్సరం అడిగితే దిక్కు లేదు, కడుపు మండిపోతూ ఉంది. మన బిడ్డలు చదువుకోవడానికి కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, పక్క రాష్ట్రాలకు పోతున్నారు, పక్క దేశాలకు పోతున్నారు. ఈరోజు గుండె మేము చేయొచ్చు చెప్తున్నా, ఈరోజు ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క పిల్లలు మా ఆంధ్ర రాష్ట్రంలో చదువుకొని మాకు అమరావతి రాజధాని అయితే అక్కడ మాకు ఉద్యోగాలు వస్తాయి. అందుకనే బిడ్డలు చదువుకుంటున్నారు, బిడ్డల కళ్ళల్లో ఆనందం కనబడుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆ నాయకుడు కింద పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు. మేము మా జిల్లాలో పనిచేస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో అమరావతి డెవలప్ అయితే ప్రతి ఒక్కరికి పరిశ్రమల వల్ల ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు ప్రజలకు ఏం కావాలండి? విద్య, వైద్యం, ఉండడానికి ఒక గూడు. ఆ మూడు ఇస్తే చాలండి. ఏ నాయకుడు ఇస్తారు చెప్పండి? ఈరోజు మీరు పథకాలు చూసుకుంటే అన్నీ ఒక్కొక్కటి మన కూటమి ప్రభుత్వం అన్నీ చేస్తూ వస్తున్నారు.
మాట ఇస్తే మాట తప్పడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే బడ్జెట్ లేకపోయినా కేంద్రంతో తగ్గు వేసుకొని తీసుకొచ్చే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం. 15 సంవత్సరాలు కలిసి మెలిసి ఎన్ని తగ్గులు పెట్టినా ఎవరైనా కానీ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వారిద్దరూ అన్నదమ్ములుగా ప్రయాణిస్తారని ఈ సందర్భం తెలియజేస్తూ చంద్రన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ దేవుడు దీవెనలు చల్లగా ఉండాలని మనసారా మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై జనసేన.